తెలంగాణలో భూ సమస్యల పరిష్కారానికి ధరణి స్థానంలో తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనేక అధ్యయనాలు, సమీక్షలు జరిపి కొత్తగా తీసుకొచ్చిన భూభారతి చట్టం రైతుల భూ వివాదాల పరిష్కారానికి మరియు ఈ చట్టం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని మాజీ జెడ్పీటీసీ డీసీసీబీ డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Rafiuddin, revenue inspector Vijaya, junior assistant Shyam Kumar, record assistant Kannamala Srinu, రైతులు గుగులోతు రవి, ఉబ్బాని నాగార్జున, చిన్నపోయిన కృష్ణ, సత్తి చిట్టిబాబు, ఉబ్బాని ప్రసాద్, చిన్నపోయిన సత్యం, కానబోయిన వెంకట్, రాములు, శివుడు తదితర రైతులు పాల్గొన్నారు.
కాబట్టి మరి రైతులు వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఈ అవకాశాన్ని మరి వినియోగించుకొని సమస్యలను పరిష్కారం చేసుకోవాలి. ఇక మరి అదేవిధంగా ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మరి పెట్టి తీసుకుపోతా ఉన్నారు. మరి దాంట్లో చూసుకుంటే ఈరోజు ఉచితంగా మరి కరెంటు 200 యూనిట్లు కాల్చుకున్న వాళ్ళకి ఉచిత కరెంటు ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఈ భారతదేశంలో ఎక్కడా లేదు, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. అదేవిధంగా మహిళలకి మరి ఉచిత బస్సు సౌకర్యం కల్పించినటువంటి ప్రభుత్వం కూడా మన తెలంగాణలో ఉంది తప్ప భారతదేశంలో ఉచిత బస్సు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి అదేవిధంగా రైతులకి రుణమాఫీ కావచ్చు, మరి అదేవిధంగా మొన్న మీకు కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా మరి సన్నం ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకుంది కూడా, అది కూడా ఎక్కడ లేదు భారతదేశంలో, మన తెలంగాణలోనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే పెట్టారని చెప్పి మరి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా మీరంతా కూడా మొన్న మరి అప్లికేషన్స్ పెట్టుకున్నారు రాజీవ్ యువకాశం అని. చాలామంది చదువుకొని నిరుద్యోగులు మరి ఉద్యోగాలు లేక ఏ వ్యాపారం చేయలేక లేదా కూలి పని పోయలేక ఉన్నటువంటి వాళ్ళకు కూడా జీవనం కల్పించడం కోసం కూడా 50,000 నుంచి 4 లక్షల రూపాయలు కూడా అందరం అప్లికేషన్స్ పెట్టుకున్నారు. కొన్ని అవి తయారవుతూ ఉన్నాయి. మరి ఈరోజు క్యాబినెట్లో దాని మీద నిర్ణయం తీసుకుంటారని కూడా ప్రభుత్వం మరి చెప్తా ఉన్నది. మరి అదేవిధంగా చూసుకుంటూ పోతే మరి ఎప్పుడో ఎప్పుడని 10-11 సంవత్సరాల నుంచి మనకి ఇల్లు లేనటువంటి పరిస్థితి. గతంలో కనకయ్య గారు ఉన్నప్పుడు కొన్ని డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు తప్ప మన ఉమ్మడి మరి గ్రామ పంచాయతీకి కూడా ఇల్లు లేవు. మరి ఇప్పుడు కూడా మీకు 12 ఇళ్ళు కూడా శాంక్షన్ ఉన్న ప్రొసీడింగ్ కాపీలు కూడా మరి మనకి ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా మరి ఇంకా చాలామంది కొంతమందికి ఇల్లులు రాలేదంటున్నారు. ఇదేంటంటే ఎక్కువ ఇక్కడ గిరిజనులు ఉన్నారు కాబట్టి మళ్ళీ ఈ యొక్క నియోజకవర్గానికి 700 ఇల్లు గిరిజనులకు ప్రత్యేకంగా వచ్చినాయి. దాంట్లో కూడా మన ఎమ్మెల్యే గారు మరి ఇద్దాం చెప్పండి, ఇల్లులు ఇద్దామని చెప్పేసి చెప్పారు. ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి మరి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి రేపో మాపో కార్డు లేకోకుండా గత 10 సంవత్సరాల నుంచి మరి పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లలు 10-11 సంవత్సరాలు వచ్చినప్పటికీ రేషన్ కార్డు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం త్వరలోనే తీసుకుపోబోతా ఉంది. మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలని తీసుకొచ్చి మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాకోకుండా మరి ఎన్నో రైతులకి ఈరోజు డ్రిప్ కావాలన్నా మరి ఇరిగేషన్ డ్రిప్పుతో పాటు రైతులకు ఏదైనా పామాయిల్ వేసుకుంటుంటే మొక్కల ప్రీగీయటం కావచ్చు, మరి ట్రాక్టర్ ఉంటే పరికరాలు కావచ్చు, ఎన్నో సబ్సిడీ కార్యక్రమాలు పెట్టారు. మొన్న రైతులకి జీలుగులు కావచ్చు, పిల్లి పెసర్లు కావచ్చు, మరి పెసలు కావచ్చు, ఇవన్నీ కూడా సబ్సిడీ మీద మరి రైతులకు అందిస్తూ ఉంది. ఇది రైతులకి మరి పెద్దపీట వేస్తున్నటువంటి ప్రభుత్వం ఏమైనా ఉందంటే మరి ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మరి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, మరి ప్రధానంగా మన రైతులు మరి కొట్టుకొని తలకాయల వల్ల కొట్టుకొని పోలీసు స్టేషన్లో కేసులు పెట్టుకొని కూడా మరి ఇప్పుడు పరిష్కారం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి అందరూ మన డీటీ గారు వచ్చారు మనకి, మరి ఆ డీటీ గారికి మరి ఆర్ఏ గారు ఈ యొక్క సిబ్బందికి మనం అప్లికేషన్ ఇచ్చుకొని మరి సమస్యలు పరిష్కరించుకోవాలని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు అనంటే అధికారులే కాకుండా మరి పోవాలని చెప్పి కనకయ్య గారు నిన్న మొన్న కూడా ఎమ్మెల్యే గారు మీరు కూడా పోవాలి, రైతుల్ని మోటివేట్ చేయాలి, అందరిని అప్లికేషన్లు పెట్టియాలి. మరి ఎవరు పెట్టుకోకపోయినా తర్వాత మళ్ళీ మరి ఎంఆర్ ఆఫీస్ చుట్టూ ఎండి మన ఎంఆర్ రావు గారి కాడికి డీటీ గారి కాడికి తిరగాల్సినటువంటి పరిస్థితి వస్తుంది, వాళ్ళు అందుబాటులో ఉండరు. కాబట్టి ఇప్పుడు గ్రామాలలోనే మీరు అప్లికేషన్ పెట్టించేటువంటి మీరు చేసినట్టయితే మరి దానికి పరిష్కార మార్గం మరి భూభారతిలో ఉన్నది. ఈ భూభారతిలో మీరు ఏదైతే మీకు ఇస్తారో, మీరు ఏదైతే మీ యొక్క రైతు సమస్య ఉన్నదో, భూ సమస్య ఉన్నదో, ఈ సమస్యన్ని కూడా మరి మీకు ఇచ్చేటువంటి అప్లికేషన్స్లో మీ యొక్క భూభారతిలో మీ సమస్య పరిష్కారం అయ్యేటువంటి మార్గం ఉన్నది. కాబట్టి మరి మీరు అంతా కూడా అప్లికేషన్ ఇవ్వటం కోసం మరి రైతుల్ని మోటివేట్ చేయాలి, మీరు కూడా సదస్సులో పాల్గొనాలని చెప్పి మన ఎమ్మెల్యే కోరం కనకయ్య గారు ఆదేశం ప్రకారంగా మరి మేము కూడా ఈ యొక్క సదస్సులకి మరి రావటం జరుగుతూ ఉన్నది. ఈ అవకాశాన్ని మరి వినియోగించుకోవాలి. మరి ఇది చిన్న గ్రామ పంచాయతీకి, ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం మీ అందరిపై మీద ఉన్నది. ఈ పార్టీలకు అతీతంగా, ఈ రాజకీయాలకు అతీతంగా మరి రుక్యతండ గ్రామ పంచాయతీ మరి ఒక చిన్న పిల్ల లెక్క అంటే మనకి ఇప్పుడు ఏర్పడి కూడా ఒక 5 సంవత్సరాలు అవుతూ ఉంది. దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. గతంలో ఉమ్మడిగా మరి కొమ్మినపల్లి జీపీలో ఉన్నప్పుడు మరి అక్కడ సంత ఉంది కాబట్టి మీకు ఆదాయం వస్తూ ఉంటే మరి ఇక్కడ ఏది చేసినా సరిపోయింది. ఇప్పుడు ఆదాయం లేదు కాబట్టి మరి ఈ గ్రామ పంచాయతీని కూడా అభివృద్ధి చేసుకోవాలి. ఇక్కడ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, నీటి సమస్య ఉన్నది, ఇక్కడ కరెంటు సమస్య ఉన్నది. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి మరి రాబోయేటువంటి రోజుల్లో మీకు పరిష్కరించేటువంటి మార్గం చేస్తాం. స్థానిక సంస్థలు రాబోతా ఉన్నాయి, దాంట్లో కూడా మీరు ఆదరించాలి, అభిమానించాలి. మీ సమస్యల పరిష్కారం చేయడం కోసం ఈ ప్రభుత్వం మరి చిత్తశుద్ధితోటి పనిచేస్తూ ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి మరి అధికారులకు, మరి ఇదే విధంగా రైతులకు, మరి అదేవిధంగా మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా మరొకసారి ఉదయపూర్వక నమస్కారాలు. జై హింద్, జై తెలంగాణ.